రాష్ట్రాన్ని వరుస అగ్ని ప్రమాదాలు బెంబేలెత్తిస్తున్నాయి. భారీగా ఆస్తి ప్రాణ నష్టం సంభవిస్తోంది. వేసవి కావడంతో ఆ తీవ్రత మరింత పెరుగుతోంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా, ఎంత అవగాహన కల్పిస్తున్నా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ సమయంలోనే అగ్నిమాపక శాఖ వారోత్సవాలకు సమయం ఆసన్నమైంది. ఈ నెల పద్నాలుగు నుంచి ఇవి జరగనుండగా ప్రమాదాలు జరిగితే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆ శాఖ ప్రజలకు అవగాహన కల్పించనుంది. మరి ఈ నేపథ్యంలో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు, అక్కడ ఏ ఏ అంశాలను వివరించనున్నారు, ఎలాంటి ఆధునిక పరికరాలను ప్రదర్శించనున్నారు అనే అంశాలపై అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డితో ముఖాముఖి ఇవాల్టి ఇది సంగతిలో చూద్దాం.
ఏమరుపాటులో చిన్నగా మొదలయ్యే అగ్ని ప్రమాదం గుర్తించకపోతే పెను విపత్తుకు దారితీస్తుంది. అయితే అగ్ని ప్రమాదాన్ని ముందుగానే గుర్తిస్తే ప్రాణ ఆస్తి నష్టం నివారించవచ్చని అగ్నిమాపక శాఖ చెబుతోంది. ప్రతి ఏటా నిర్వహించే అగ్నిమాపక వారోత్సవాలను ఈ ఏడాది కూడా అగ్నిమాపక శాఖ నిర్వహించడానికి సిద్ధమవుతుంది. అయితే ఇందుకు సంబంధించి అగ్నిమాపక వారోత్సవాల్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఏం చేయబోతున్నారనే విషయాలను అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు?
సో అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అగ్నిమాపక వారోత్సవాలు మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా అగ్నిమాపక వారోత్సవాలు కండక్ట్ చేస్తున్నాము. దాంట్లో ప్రధానంగా ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయటం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశము. సో దాంట్లో ఏంటంటే ప్రతి ప్లేస్లో లైక్ మాల్స్ కానీ, లేకపోతే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు కానీ, ఫ్యాక్టరీస్ కానీ, స్కూల్స్ కానీ, ఇట్లాంటి ప్లేస్లకు పోయి మా వాళ్ళందరూ కూడా అక్కడ ఈ ఫైర్ జరిగితే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, జరగకుండా ఏ విధంగా తీసుకోవాలి, జరిగితే ఏ విధంగా రియాక్ట్ కావాలి, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి అందరి ప్రజలకి నేర్పించేదానికి ప్రయత్నం చేస్తారు.
ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే అంటే ఎందుకు వేసవి కాలంలోనే అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి?
మామూలుగా నార్మల్ డేస్లో మనకి పదిహేను నుంచి ఇరవై కాల్స్ కనిపిస్తుంటాయి స్టేట్లో. ఎండాకాలం వచ్చేసరికి ఏప్రిల్లో దాదాపు యాభై వరకు కూడా ప్రతిరోజు అగ్నిమాపక సంబంధించిన కాల్స్ వస్తుంటాయి. మేలోనైతే దాదాపు వంద వరకు వస్తాయి ఒక్కొక్క రోజులో. సో ఇదేంటంటే ఏప్రిల్ మే టైంలో ఈ టెంపరేచర్ ఎక్కువగా ఉండడంతో సో బయట ఏదైనా వేస్ట్ మెటీరియల్ పడి ఉన్నా కానీ, లేకపోతే ఈ ఫ్యాక్టరీలలో కానీ, గోడౌన్స్లో కానీ, లేకపోతే ఏ ప్లేస్లోనైనా కానీ ఈ టెంపరేచర్ ఎక్కువ ఉండడంతో ఎక్కడైనా అంటుకున్నా కానీ ఇమీడియట్గా అది బాగా స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ ఈ సీజన్లో మనకి ఎక్కువ కాల్స్ వస్తూ ఉంటాయి.
ప్రధానంగా పారిశ్రామిక వాడల్లోని పరిశ్రమల్లో ఇటీవల కాలంలో ఫార్మా కంపెనీలు అయితేనేమి, రసాయన గోదాములు అయితేనేమి, రసాయన కంపెనీల్లో ఈ అగ్ని మా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అక్కడ ఉన్న నిర్వాహకులు, యాజమాన్యాలు ఏ విధంగా స్పందించారు?
సో దీంట్లో ఏంటంటే ఏ ఫ్యాక్టరీ అయినా కానీ నార్మల్ టైంలో కంటే కూడా ఎండాకాలంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏవైతే మెయింటెనెన్స్ ఏదైతే ఉంటుందో ఆ మెయింటెనెన్స్ షెడ్యూల్ అనేది ప్రాపర్గా దాన్ని ఎన్ఫోర్స్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్టాఫ్ను కూడా వాళ్ళకి బాగా అవేర్నెస్ క్రియేట్ చేసి ఇమీడియట్గా ఎనీ ఫైర్ ఇన్సిడెంట్ ఏదైనా ఉంటే దాన్ని ఇమీడియట్గా అటెండ్ అయ్యేటట్లు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకున్నప్పుడు ఈ యొక్క ప్రమాదాన్ని నివారించేదానికి అవకాశం ఉంటుంది. సో ఫైర్ సిస్టమ్ మెయింటెనెన్స్, దాంతోపాటే ఇంటర్నల్ సిస్టమ్స్ ఏది ఇప్పుడు ఆర్గానిక్ కెమికల్స్ ఉన్నాయనుకోండి, బాయిలర్స్ మెయింటైన్ చేయటము, తర్వాత రియాక్టర్స్ మెయింటైన్ చేయటం, ఆ షెడ్యూల్స్ అన్నీ కూడా కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా అనేది వాచ్ చేసుకుంటూ ఉండాలి.
భవనాలు, వాణిజ్య వ్యాపార కేంద్రాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి. గతంలో మనం చూసినట్లయితే స్వప్నలోక్ కాంప్లెక్స్, అదేవిధంగా సికింద్రాబాద్లోనే రూబీ హోటల్, అలాంటి ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు సంభవించాయి. అక్కడ నిర్వహణ ఏ విధంగా ఉండాల్సిన అవసరం ఉందంటారు? అక్కడ భవన యాజమాన్యాలు ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా?
సో ఇప్పుడు ఏంటంటే హై రైజ్ బిల్డింగ్స్లో కానీ మిగతా నాన్ హై రైజ్ బిల్డింగ్స్ అయినా కానీ షాపింగ్ కాంప్లెక్స్లు వీటిల్లో అగైన్ ఫైర్ సిస్టమ్స్ అనేది పర్ఫెక్ట్గా పనిచేయాలి. ఆల్మోస్ట్ మేము చూసింది ఏంటంటే ప్రతి బిల్డింగ్లో కూడా ఫైర్ సిస్టమ్స్ పెడతారు, పెట్టి వాటిని మెయింటైన్ చేయడం అనేది సరిగా జరగదు. సో ఈ ఈ సీజన్లో పర్టికులర్లీ సమ్మర్ వచ్చే ముందు అన్నీ కూడా మొత్తం అన్నీ ఒకసారి ఆన్ చేసుకొని అవసరమైతే ఎవ్రీ వీక్ లేకపోతే ఎవ్రీ మంత్ అది కంప్లీట్గా రిహార్సల్ చేసుకుంటూ ఉంటేనే ఆ సిస్టమ్స్ అనేది మనకు అవసరమైనప్పుడు పనికొచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా అన్ని బిల్డింగ్స్ పెద్ద హైరైజ్ కావచ్చు, నాన్ హైరైజ్ కావచ్చు, ఫైర్ సిస్టమ్స్ అనేది ఈ సీజన్లో అన్నీ పర్ఫెక్ట్గా ఉండేటట్లు ఆ కన్సర్న్డ్ ఎవరైతే ఆక్యుపైయర్ కానీ ఓనర్స్ ఉన్నారో చేస్తే బాగుంటుంది.
ఈ నివాస సముదాయాల మధ్య ఒక్కోసారి రసాయన గోదాములు బయటపడతా ఉన్నాయి. గతంలో మనం చూసాం నాంపల్లి బజార్ఘట్లోని అదేవిధంగా రసాయన గోదాం ఒకటి బయటపడి అటువంటి వాటిపై ఎటువంటి అగ్నిమాపక శాఖ ఎటువంటి చర్యలు చేపడుతుంది?
కరెక్ట్. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకి ఇటువంటి డేంజరస్ మెటీరియల్స్ ఏదైనా నివాస సముదాయాల్లో ఉంటే ఇమీడియట్గా వన్ జీరో వన్కి కాల్ చేయండి. మన ఫైర్ సిబ్బంది వచ్చి దాన్ని ఇమీడియట్గా వెకేట్ చేపిస్తారు. అవసరమైతే మున్సిపల్ వాళ్ళతో చెప్పేసి వాటిని కంప్లీట్గా తీసేదానికి అవకాశం ఉంటుంది.
ఈ అగ్ని ప్రమాదాల విషయంలో ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి? ప్రమాదం జరిగిన వెంటనే ఎలా స్పందించాలి?
సో మనకేంటంటే ప్రమాదాలు జరగకుండా నివారించడం అనేది రెండు మూడు రకాల సిచ్యువేషన్ ఇక్కడ.
ఒకటేమో ఈ కిచెన్స్లో ఈ ఏదైనా వంట చేసేటప్పుడు కరెక్ట్గా ఆ గ్యాస్ను ఆన్ చేయటము, తర్వాత ఆఫ్ చేయటం అనేది జాగ్రత్తగా ఉండాలి. వంట జరిగే సమయం మొత్తంలో కూడా మనిషి అక్కడ ఉండాలి. ఇది వంట సంబంధించినటువంటిది కిచెన్స్లో జరిగేది. రెండవది ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలామంది మెయింటైన్ చేయరు వాటిని. దాదాపుగా ప్రతి సంవత్సరం ప్రతి పది సంవత్సరాలకి రిప్లేస్ చేయాలని ఒక నార్మల్ ఎలక్ట్రికల్ సర్క్యూట్ సంబంధించి, ఎలక్ట్రికల్ వైరింగ్ సంబంధించి అది చేసినా చే చేస్తే బెటరు. ఒకవేళ చేయకపోతే వాటిని రెగ్యులర్గా మెయింటైన్ చేయాలి, వాచ్ చేస్తూ ఉండాలి. ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్స్ తోటి చెక్ చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్. అది ఫైర్ అయ్యేటటువంటి అవకాశాలని సాధ్యమైనంత వరకు తగ్గించేసేయాలి. అప్పుడు ఈ అవాయిడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. రెండవ పార్ట్ ఏంటంటే ఒకవేళ ఇన్సిడెంట్ జరిగితే ఏం చేయాలి? అక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయనుకోండి, వాటి ద్వారా వాటిని కొంత ఆపేదానికి ప్రయత్నం చేయవచ్చు. సాధ్యమైనంత ఫైర్ ఫైటింగ్ చేస్తే ఒకవేళ సాధ్యం కాని పరిస్థితులు ఇమ్మీడియట్గా ఆ ఏరియా నుంచి వెకేట్ చేయాలి. వెకేట్ చేసేటప్పుడు కూడా ఒకవేళ స్మోక్ అంతా ఉంటే గ్రౌండ్ మీద పడుకొని క్రాల్ చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పైన స్మోక్ పైన ఉంటుంది, కింద కొంచెం మంచి గాలి ఉంటుంది అప్పటి వరకు, లాస్ట్ వరకు కూడా. సో ఇది ప్రధానంగా ఒకటి ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయాలి, రెండవది ఫైర్ ఫైటింగ్ వీలైతే అక్కడ సాధ్యమైతే చేయాలి, మూడవది అక్కడి నుంచి పారిపోవాలి. So these are the things ఎప్పుడు ఏ ఏ ఇన్సిడెంట్ అయినా కానీ ఫైర్ జరిగినప్పుడు చేయాల్సింది.
ఒక్కోసారి ప్రమాదాలు జరిగినప్పుడు అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, గాయపడుతున్న పరిస్థితి కూడా చాలా సందర్భాల్లో చూసాం. అటువంటి పరిస్థితుల్ని అధిగమించడానికి ఏం చేస్తున్నారు?
ఇప్పుడు సిబ్బంది సేఫ్టీ కోసము వాళ్ళకి సంబంధించిన మెయిన్లీ ఆ యూనిఫామ్ అంటే ఫైర్ రెసిస్టెంట్ యూనిఫామ్ ఉంటుంది. మీరు ఈ మధ్య చూస్తుంటారు blue colour uniform with radium stickers, అది ఫైర్ రెసిస్టెన్స్ అనమాట. సో అది సింగిల్ లేయర్ అనేదేమో నార్మల్ ఫైర్ ఫైటింగ్ పనికి వస్తుంది. త్రీ త్రీ లేయర్డ్ ఉంటుంది, అదైతే ఆల్మోస్ట్ ఫైర్ దగ్గర పోయినా కానీ కొంతసేపటి వరకు ఆపగలదు. సో ఆ ఎక్విప్మెంట్ని మనము అందరికి ఇవ్వడం జరిగింది. అట్లే హెల్మెట్స్ కానీ, తర్వాత ఈ బ్రీతింగ్ ఆపరేటర్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరిగింది. సో సిబ్బంది సేఫ్టీకి సంబంధించిన ఏమేమి పరికరాలు అవసరం ఉన్నాయో అవన్నీ కూడా మనం ప్రొక్యూర్ చేస్తున్నాం.
ప్రధానంగా ఈ అగ్ని ప్రమాదాలు జ జరిగినప్పుడు అంటే సిబ్బంది, అధికారులు ఇదే విధంగా కాకుండా ప్రజల ప్రాణాలని కూడా ఏ విధంగా రక్షించడానికి అగ్నిమాపక శాఖ ప్రయత్నిస్తుంది?
సో అగ్ని అగ్నిమాపక శా శాఖకి ఒకటేమో అగ్ని ప్రమాదాలు అరికట్టడం ఒకటి, రెండవది డిజాస్టర్ రెస్పాన్స్ కూడా డ్యూటీ ఉన్నది. సో దీంట్లో ఏంటంటే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మన వాళ్ళు ప్రాణాలకు తెగించి అక్కడ ఎవరైనా చిక్కుకుని ఉంటే తప్పించ బయటికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించినటువంటి బ్రీతింగ్ ఆపరేటర్స్ కానీ, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ కానీ, ఎక్విప్మెంట్ కానీ అంతా కూడా అవైలబుల్ పెట్టుకుని ఉన్నాం. సో ప్రమాదాలు జరిగినప్పుడు మన వాళ్ళు బ్రతికి ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా బయటికి తీసుకొని వస్తారు. దాని తర్వాతనే ఫైర్ ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. ముందు లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళని రక్షించడము, తర్వాత ఫైర్ ఫైటింగ్ అనేది ఉంటుంది. కోర్స్ రెండు సైమల్టేనియస్గా కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ ప్రజ ప్రజల్ని సేవ సేవ్ చేయటం అనేది, రక్షించడం అనేది చాలా ప్రధానమైనటువంటి కర్తవ్యం. ఇది కాకుండా మనకి నెక్స్ట్ సీజన్, ఇది ఎండాకాలం పోగానే వర్షాకాలం వస్తుంది, వరదల సీజన్ అది. సో దానికి సంబంధించి ఇప్పటివరకు మన దగ్గర పద్దెనిమిది బోట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్లో ఉన్నాయి మిగతా ఒక పది పెద్ద హార్డ్ బాడీ బోట్స్, ఇంకొక ఎనిమిది అనుకుంటా మన ఇన్ఫ్లేటబుల్ బోట్స్ అవి. సో ప్రతి జిల్లాలో కూడా బోట్స్ని మనం పెట్టుకొని ఏదైనా ఇన్సిడెంట్, వరదల పరిస్థితి ఏదైనా ఉంటే ప్రజలను సేవ్ చేసేదానికి ప్రయత్నం చేస్తాము. ఇది కాకుండా ఈ చెరువుల్లో పడ్డం కానీ, లేకపోతే బందోబస్తులు ఉంటాయి, కొన్ని జాతరలు ఉంటాయి చెరువుల పక్కన కానీ నది పక్కన కానీ, అటువంటి సమయాల్లో కూడా మనం ఆ ప్రొటెక్షన్ కోసం మన స్టాఫ్ని డిప్లాయ్ చేస్తాం.
ఈ అగ్ని ప్రమాద ప్రమాణాలు పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి నిబంధనలు పాటించని వారిపై అగ్నిమాపక శాఖ ఎటువంటి చర్యలు చేపడుతుంది?
సో ఇప్పుడు మనము రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. నేను ఇంతకుముందు చెప్పినట్లు మూడు వేల బిల్డింగ్స్ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఎనభై ఎనభై ఆరు ఎర్రర్స్ కనపడ్డాయి. వాటికి నోటీస్ ఫస్ట్ నోటీస్ ఇస్తాము, రెక్టిఫై చేసేదానికి అవకాశం ఇస్తాము. రెక్టిఫై చేయకపోతే ఇమీడియట్గా కోర్టులో ప్రాసిక్యూట్ చేసేదానికి ఇమీడియట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది ఇది ఏంటంటే ఫైర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఫైర్ నుంచి ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ప్రయత్నం చే చేస్తుంది. దాంతోపాటే ఈ ఎక్విప్మెంట్ పెట్టారా లేదా అనేది కూడా ఎన్ఫోర్స్ చేస్తారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వాలంటీర్ ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క సేఫ్టీ గురించి ఆలోచించాలి. మేము వచ్చి చూడడం కాదు, ఎవరి బిల్డింగ్ వాళ్ళు సేఫ్గా ఉందా లేదా అని ఆలోచిస్తే ఆ బిల్డింగ్ సేఫ్గా ఉంటుంది, ఫైర్ ఇన్సిడెంట్స్ అవాయిడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
చివరిగా అగ్నిమాపక వారోత్సవాల నేపథ్యంలో సిబ్బందికి కానీ అధికారులకు కానీ మీరిచ్చే సూచనలు, సలహాలు ఏమైనా ఉన్నాయా?
సో ఈ సందర్భంగా అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా మా స్టాఫ్కి మా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటివరకు చేయటం లేదని కాదు, ఎప్పుడు కూడా ఏ ఫైర్ ఇన్సిడెంట్ జరిగినా కానీ ఒళ్ళు వంచకుండా, భయం లేకుండా అక్కడ ఎవరైతే చిక్కుకొని ఉన్నారో వాళ్ళని రక్షించడమే ధ్యేయంగా ముందుకు పోతారు. సో అదే పద్ధతిలో మనం పునరంకితం కావాలి. రెండవది, ఈ యొక్క ఈ ఈ టైంలో మనం ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు మనం కూడా ఇంకేదైనా కొత్త టెక్నిక్ ఏదైనా ఉందా అనేది ఆలోచన చేసుకొని మనకే మనం కూడా రీట్రైన్ కావాలి. సో ఈ విధంగా ఈ సీజన్కి రెడీ కావటము, దాంతోపాటు ముందు ముందు మనము ఈ యొక్క డిపార్ట్మెంట్లో మంచి మెరుగైన సేవ అందించే విధంగా ప్రయత్నం చేయాలి.
అయితే ప్రధానంగా అగ్ని ప్రమాదాలను నివారించడానికి అగ్నిమాపక శాఖ ఎప్పుడు కూడా ముందుంటుంది. అదేవిధంగా ప్రమాదాల నివారణలో సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళు కీలకమైన సేవలు అందిస్తారని అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి చెబుతున్నారు. కెమెరామెన్ మల్లిక్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.